నమస్కారాలు. నా పేరు డాక్టర్ నోముల వెంకటేశ్వర్లు. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో, ఉస్మానియా యూనివర్సిటీలో, హయత్ నగర్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. తెలంగాణ సైకాలజిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మనకి మార్కండేయ సార్ గురించి, ECG Foundation గురించి చెప్పుకోవాలంటే, నేను వారు ప్రత్యేకంగా నాకేం చెప్పలేదు, కానీ వివిధ మీడియాలో, సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లలో కానీ వారి గురించి చూసిన దాంట్లో ఒకటి ఏం తెలిసింది నాకు, వారు హంపి పీఠాధిపతి వారిని ఏమని సంబోధించారంటే మొక్కల మహర్షి అని సంబోధించారు. నాకు చాలా అంత గొప్ప వ్యక్తి అన్నారంటే ఆ మాట వారి అంటే చేతల వల్ల నిజమైపోయింది. తర్వాత ఈ డాక్టర్స్ డే రోజున వారిని నేనేమని పిలుద్దాం అనుకుంటున్నా అంటే, రవీంద్ర సార్ అనుమతితో మొక్కల వైద్యుడని కూడా పిలుద్దాం అనుకుంటున్నాను. ఇందాక శ్రీనివాస్ సార్ చెప్పారు, వారు మనుషులకే కాకుండా మొక్కలకు కూడా వైద్యం చేస్తారు కాబట్టి మొక్కల వైద్యుడని పిలవాలనిపిస్తుంది. తర్వాత ఇంకా గొప్ప విషయం ఏంటంటే, నేను ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామింగ్ ఆఫీసర్గా, ఎన్సీసీ ఆఫీసర్ కూడా చేశాను. NCC officer is associated with well. కానీ బ్లడ్ డొనేషన్ కాడికి వెళ్ళినప్పుడు, మంచి మంచి ఆర్గనైజేషన్స్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టినప్పుడు నాకు నేను ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, డాక్టర్ గారు నిడిల్ చిన్నది తెచ్చారా, నిడిల్ చిన్నది తెచ్చారా అంటారు. అలాంటిది ఒక మనిషి ఇంత సాదాసీనంగా నా పక్కన కూర్చున్న వ్యక్తి 154 సార్లు ఇప్పటికీ రక్తదానం చేశారంటే నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు. అది మార్కండేయులు గారు, ఆయన నాతో సామాన్య మనిషిలాగానే మాట్లాడుతున్నారు. 154 సార్లు చేశారంటే మనం 2-3 సార్లు లేదా 5-6 సార్లు చేయడానికి ఎంతో కష్టపడతాం. మనం నిన్న మాకు ఒక కమిషనర్ ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్, ఆయన ఒక ఫోటో పంపించారు. నేను 16 టైమ్స్ బ్లడ్ చేశాను, సార్లు పంపించాను. ఆ తర్వాత ఆయన మాస్క్ పెట్టుకున్న ఫోటో పంపించాను. అయితే వారి గురించి ఈ డాక్టర్స్ డే రోజున ఒక చిన్న నాకు మనసుకు నచ్చింది ఒకటి రాసి ఇస్తే వారు యాక్సెప్ట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటిదే ఈ మొక్కల మహర్షి అన్న దాని మీద ఒక తెలుగులో రాయడానికి కూడా మళ్ళీ సార్ అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాను. తర్వాత నాకు 46 ఏళ్ళ వయసు, ఇంత అంటే ఈ వయసులో మీ అందరితో ఇంత పెద్ద వాళ్ళతో ఇంత గొప్ప వాళ్ళతో అసోసియేషన్ కల్పించినందుకు రవీంద్ర సార్కి మరియు మార్కండేయ సార్కి నేను హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను. అయితే మాకు ఇప్పుడు అంటే మానసిక స్వంతత గురించే నేను బాగా ఆలోచిస్తాను. నాది బాగా సబ్జెక్ట్ ఏంటంటే సైకలాజికల్ కౌన్సిలింగ్. ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్ నాకు మంచిగా ఇది ECG Foundation లో జరుగుతుంది కాబట్టి ఇలాంటి మీటింగ్స్ ఇది ఎలాంటి సార్ ఇంత క్లినిక్ ఇదేనా మాకు ఇక్కడ విశాలమైన హృదయం కనిపిస్తుంది కానీ చిన్న గది కనిపించట్లేదు. ఇలా ఎక్కడైనా సరే మాకు ఎవ్రీ మంత్ ఒకసారి, ఇప్పుడు సార్ లాంటి పెద్ద ప్రగతి రిసార్ట్స్ అయినా ఏం లేదు, చిన్న క్లినిక్ ఏదైనా సరే ఒక చోట మనందరం కలిసే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. తర్వాత మన ఈసీజీ
ఫోటోలు కూడా వస్తాయి.
ఒక్క నిమిషం, వీడియో
ఎంత బాధ్యత మీరు చేస్తున్నారు ఇవన్నీ.
మేము వెళ్ళాల్సిన పని లేదు సార్, మీరు నిద్రపోరు.
ఇది 1000 ఏనుగుల బలము భారము.
It is a honor to
ఇది ఎలా తీసుకోవాలి? 1000 ఏనుగులు బలంగా తీసుకోవాలా, భారంగా తీసుకోవాలా? నాకు
బలంగా తీసుకోవాలి.
Thank you, thank you, definitely.
National Doctors Day, 1 July 2025. Salute to a real hero, Dear Dr. Markandeyulu Garu. Every new fact I discover about your selfless service deepens my respect for what you have done. You have donated blood 154 times, a true savior for thousands in need. You have also inspired over 5,000 people to donate blood, building a compassionate community around you. Your commitment to fighting pollution has seen you plant over 1 crore trees, making you a true green warrior with a truly impactful impact. Your work organizing numerous medical camps has brought healthcare to the doorstep of those who need it the most. You have earned 8 gold medals as a testament to your excellence, even coming from humble roots in the agriculture community. Your role as an active member of the Green India Challenge led by Joginipalli Santosh Garu, former MP, has linked your education to environmental causes and inspires others to act. With utmost admiration, Dr. Venkat Nomula, thank you for being the heartbeat of a healthy world.
Thank you.